బషీరాబాద్ మండల్ రాజన్న గారికి, యాలాల్ మండల్ రవీంద్రన్న గారికి, పట్టణ సీనియర్ నాయకులు నరసింహన్న గారికి, నరేందర్ అన్న గారికి, మల్లారెడ్డి అన్న గారికి, ఈ స్థానిక స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మరి మనకందరికి కూడా తెలుసు, ఈరోజు తాండూరు నియోజకవర్గంలో గతంలో ఎవ్వరు కూడా కని విని ఎరగని రీతిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అరాచకాలు మితిమీరిపోతా ఉన్నాయి. తాండూరులో ఇటువంటి సంస్కృతి గతంలో ఎంతమంది సీనియర్ నాయకులున్నా, మాజీ మంత్రులు కూడా ఇక్కడ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఏ ఒక్కరు కూడా ఇంత అరాచకానికి దిగజారిన సంఘటనలు మనం ఎన్నడూ కని విని ఎరగలేదు. ఈరోజు చాలా బాధ బాధాకరం అవుతుంది. ఈరోజు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఏందన్నా అని అని చెప్పి ఫోన్లు. ఈ చిన్న స్థానిక సంస్థల ఎన్నికలు ఇవి, పార్టీల గుర్తులు లేని ఎన్నికలు ఇవి, పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు ఇవి. అయినప్పటికీ మరి ఇటువంటి కల్చర్ని మరి ఏం ఏం చేస్తారు అని చెప్పి నేను ఈరోజు వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లో గ్రామాభివృద్ధి కోసం గ్రామ సర్పంచులను వాళ్ళ ఇండివిజువాలిటీని చూసుకొని ఎన్నుకునే ఎన్నికలు ఇవి. మరి వాటిని ఇదేదో ఎంతో ముఖ్యమైన ఎన్నికలుగా భావించి మరి ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి సంబంధించిన కొంతమంది రౌడీ ముఖాలు, వాళ్ళ పార్టీ నాయకులు ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్నో సంఘటనలు గత మూడు నాలుగు రోజుల నుంచి ఎన్నో సంఘటనలు మనం చూసినాం. ఎవరో కే శివ అని చెప్పి ట్రూ కాలర్ ఐడి వచ్చి ఆ ఫోన్ నెంబర్ కూడా ఉంది, అది అది కూడా షేర్ చేస్తాం మీకు. ఫోన్ చేసి అంటారంట, మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి సపోర్ట్ చేయకపోతే మీ సంగతి చూస్తామంటున్నారట. ఏం చూస్తారా మీరు, ఏం చూస్తారని చెప్పి నేను ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నా. ఇది మానుకోవాలి. అంతేకాదు, మొన్న చూసినాం మనం పార్టీలకు అతీతంగా యునానిమస్ అయిన సర్పంచ్లను హడావుడిగా ఏదో అయిపోతుంది అని చెప్పి వాళ్ళని బలవంతంగా వాళ్ళకు కండువాలు కప్పిన సంఘటనలు మనం చూసినాం. లక్ష్మీనారాయణపూర్లో కావచ్చు, మంతెన్గౌడ్లో కావచ్చు, ఇట్లా ఎన్నో తెగల. ఈరోజు ఎవరికి నిరూపించుకుంటున్నారు మీ బలం? మీకు నిజంగా మీరు నిరూపించుకోవాలంటే మీరు తాండూరుని అభివృద్ధి చేసి చూపెట్టండి, తాండూరు ప్రజల సమస్యలను పరిష్కరించి చూపెట్టండి. మీ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలను, ఆరు గ్యారంటీలను మీరు ప్రజలకు చేసి చూపెట్టండి.
ఈ ఇటువంటి దౌర్జన్యాలు ఇవన్నీ కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి గ్రామాలలో ఒక డిసిషన్ చేసుకో తీసుకోనికి కూడా వస్తలేదు. వాళ్ళ అభ్యర్థి ఎవరు, వాళ్ళ పార్టీ బలపరిచే అభ్యర్థి ఎవరు అనేది కూడా ఆయన చెప్పగానే చెప్ చెప్పనికే చాతగాని ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి.